కాంతితో చిత్రించిన అమ్మాయి. రద్దీగా ఉండే నగరంలో గోడలు పొడవుగా మరియు బూడిద రంగులో ఉంటాయి మరియు వీధులు ఎల్లప్పుడూ సందడితో నిండి ఉన్నాయి. చిరునవ్వు ఎలా మరచిపోయారో అన్నట్లు అలసిపోయిన ముఖంతో జనం ఒక చోటి నుంచి మరో చోటికి పరుగెత్తారు. కాని ఈ నగరం యొక్క ఒక చిన్న మూలలో ఆర్నా అనే చిన్న అమ్మాయి నివసించింది. ఆర్నా ప్రపంచంలోని అన్నింటికంటే పెయింటింగ్ని ఎక్కువగా ఇష్టపడింది. ఆమె ప్రకాశవంతమైన పువ్వులు, ఎగిరే పక్షులు, మెరిసే నక్షత్రాలు మరియు ఇంద్రజాల ఇంద్రధనస్సుల గురించి కలలు కన్నారు. కాని ఒక సమస్య ఉంది. ఆర్నా వద్ద రంగులు లేవు, బ్రష్లు లేవు మరియు కాగితం లేదు. అయినా ఆమె హృదయం గుసగుసలాడింది. కలలు కనడం ఆపవద్దు, ఆర్నా. ఎప్పుడూ మరో మార్గం ఉంటుంది. ఒక సాయంత్రం ఎత్తైన భవనాల వెనుక బంగారు సూర్యుడు మునిగిపోవడాన్ని చూస్తున్నప్పుడు ఆర్నా ఆకాశాన్ని నారింజ మరియు గులాబీ రంగులలో ఎలా చిత్రించాడో గమనించాడు. ఆమె తనలో తాను ఇలా అనుకుంది, సూర్యుడు కాంతితో చిత్రించగలిగితే నేనెందుకు చేయలేను? ఆ రాత్రి ఆర్నా తన పొరుగువారి నుండి పాత, మురికి ప్రొజెక్టర్ను అరువుగా తీసుకుంది. ఆమె దానిని తన చిన్న కంప్యూటర్కు కనెక్ట్ చేసి మెరుస్తున్న గీతలతో చిత్రాలను గీయడం ప్రారంభించింది. ఆమె ప్రొజెక్టర్ ఆన్ చేసినప్పుడు ఆమె వీధి గోడలు ఒక్కసారిగా ప్రాణం పోసుకున్నాయి. పగిలిన సిమెంటుపై పూలు వికసించాయి. ఎత్తైన భవనాలపై సీతాకోక చిలుకలు ఎగిరిపోయాయి. నక్షత్రాలు కిటికీలకు అడ్డంగా మెరుస్తూ నృత్యం చేశాయి. సముద్రపు అలలు మెల్లగా పైకప్పుల మీదుగా ఎగసిపడ్డాయి. దీంతో నగర ప్రజలు తమ వద్దే నిలిచిపోయారు. పిల్లలు ఆశ్చర్యంతో ఊపిరి పీల్చుకున్నారు. తల్లిదండ్రులు నవ్వారు. తాతయ్యలు మళ్లీ చిన్నపిల్లల్లా నవ్వారు. ఇన్నేళ్లలో మొదటిసారిగా నగరం సజీవంగా కనిపించింది. వెంటనే అందరూ ఆమెను ఆశను చిత్రించిన అమ్మాయి అని పిలవడం ప్రారంభించారు. ఆమె కళ కేవలం ఆమె చిన్న వీధిలోనే ఉండదు. వార్త అంతటా వ్యాపించింది. త్వరలో ఆమె మెరుస్తున్న కళాఖండాలు పారిస్, న్యూయార్క్, లండన్ మరియు టోక్యోలోని భవనాలను వెలిగించాయి. ఆమె కాంతి ఎక్కడ తాకినా హృదయాలు కూడా తేలికగా మారాయి. ఒకరోజు ఒక విలేఖరి ఆమెను అడిగాడు. అర్నా, ఇదంతా ఎలా మొదలైంది? ఇంత పెద్ద ఆలోచన మీకు ఏది ఇచ్చింది? ఆర్నా మృదువుగా నవ్వుతూ బదులిచ్చింది.
నేను గోడల గురించి కలలు కనేది లేదు. నేను క్షితిజాల గురించి కలలు కన్నాను. మరియు ఆ రోజు నుండి ప్రతిచోటా ప్రజలు ఇరుక్కుపోయినట్లు అనిపించినప్పుడల్లా ఆమె కథను గుర్తుంచుకుంటారు. వారు తమను తాము గుర్తు చేసుకున్నారు. కొన్నిసార్లు ఏదైనా పెద్దది సాధించడానికి మీరు ప్రపంచం మునుపెన్నడూ చూడని దాన్ని సృష్టించాలి. పాఠం: కొన్నిసార్లు పెద్దగా సాధించడం అంటే ప్రపంచం ఎన్నడూ చూడని దాన్ని సృష్టించడం.